అర్థమైంది. పట్టాలు ఆడుంటే అందరూ ఆడికి పోవాల్సి వస్తుంది అంతే. ఇచ్చి ఎవ్రీ మంత్ మీరు మండల మీటింగ్ పెట్టాల్సిందే. ఎవ్రీ మంత్, ఎవ్రీ వారానికి ఒక రోజు నేను ఖచ్చితంగా, అంటే సెవెన్ డేస్ ఏ వీక్ అయితే సాటర్డే సండే తర్వాత నాకు నాలుగు మండలాలు ఒక టౌన్ ఉంది. సో ఎవ్రీ వీక్ నేను ప్రతి మండలాల్లో ఎక్కడో చోట అటెండ్ అవుతూనే ఉంటాను. సో ప్రతి వారము కూడా వీళ్ళందరూ కూడా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ అడ్రస్ చేసి, ఈరోజు అయిపోయిందంటే టూ డేస్ లోపల ఇవన్నీ అడ్రస్ చేసినాము వాళ్ళకని చెప్పి చెప్పాలి. ఊరికే నేను వచ్చిపోయినాను ఇవన్నీ కాదు. అండ్ ఎంపీపీసు, ఎంపీటీసీలు, సర్పంచులు మీరందరూ కూడా ఎవ్రీ నెల మండల మీటింగ్ జరిగినప్పుడు అధికారులు అందరూ ఉంటారు. అధికారులు అందరూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా మీ దానిలో వచ్చిన సమస్యలు, దానికి సొల్యూషన్స్ మీరు ఆడ సమాధానం రాబట్టుకోవాలి. ఊరికనే మనం పోయినాము వచ్చినాము మాట్లాడినామని కాదు, అర్థమవుతుందా? అండ్ రెండోది సిటిజన్ చార్టెడ్ అవుట్ రీచ్ కానీ ఇప్పుడు ఇచ్చినారు మళ్ళీ మన దాంట్లో బుక్స్ అన్నీ, అవన్నీ కూడా సర్పంచెస్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, డోర్ టు డోర్ వెళ్ళి ఇచ్చేసి రావాలా. ఏదో వాలంటీర్లు ఇచ్చేది కాదు, మీరు వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఏదో ఈ అమౌంట్ పడుతుందా, ఈ పథకాలు వస్తున్నాయా లేదా అనేది ప్రతి ఒక్కరూ కూడా మేక్ షూర్ that అవన్నీ కూడా జరిగి తీరాల్సింది. అండ్ మీరు కూడా అడ్మినిస్ట్రేషన్లో మీరు కూడా ఆ సర్పంచ్ని, లోకల్గా ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని, ఆ ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న పెద్ద మనుషులను కూడా తీసుకొని ఇంటింటికి వెళ్ళి మీరు అదేదో హరీ హరీగా ఇసిరేసుకుంటూ పోయేది కాదు, ప్రతి ఇంట్లో కూర్చొని రెండు నిమిషాలు మాట్లాడి రావాల. అర్థమవుతుందా? ఊరికి ఇసిరేసుకుంటూ పోతా అంటే సొల్యూషన్ రాదు. ప్రతిదీ కూడా డోర్ టు డోర్ వెళ్ళాలి. మీకు క్లియర్గా చెప్తున్నాను ఆల్ the public రిప్రజెంటేటివ్స్కు, నాయకులకు అందరికీ కూడా. అండ్ అదేవిధంగా వ్యాక్సినేషన్ చెప్పండి, come forward.
Sir ninety nine percent ఉంది సార్, అంతా కవర్ అయింది
ఎయిటీన్ ప్లస్ ఎంత అయింది?
sir. Eighteen plus full cover అయింది సార్.
కొంచెం ముందరగా
హండ్రెడ్ ఫుల్ కవర్ కాదు, పర్సెంటేజ్లో చెప్పు. ఫుల్ కవర్ అయింది, హాఫ్ కవర్ అయింది అమ్మా?
సార్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది
హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇప్పుడు పిల్లలకి ఫిఫ్టీన్ ప్లస్ ఎంతమందికి చేసినారు?
సార్. ఇక్కడైతే లేదు సార్, ముదుగుబుల్ అయితే జరుగుతుంది సార్ నిన్నటి నుంచి క్లాస్.
ఫోర్ ఎయిటీ వేసాం సార్.
డాక్టర్ గారు ఇప్పుడు ఎన్ని ఎన్ని సెంటర్స్లలో ఇస్తున్నారు? ఎంఈఓ గారు ఎన్ని సెంటర్స్లో? పదమూడు సెంటర్సా?
అన్ని హై స్కూల్లో సార్.
కమ్ ఫార్వర్డ్ అండి. ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయి మనకు
సార్ మొత్తం మనకు పద్నాలుగు ఉన్నాయి సార్. పద్నాలుగు అంటే ప్రైవేటు గవర్నమెంట్ కలిపి పద్నాలుగు.
ముదుగుబలో?
అందులో మొత్తం అంతా కూడా సెవెంటీ టూ పర్సెంట్ అయిపోయింది సార్. ఈ రోజుకి మొత్తం అంతా అయిపోతుంది సార్. డాక్టర్తో అవును సార్.
ఫిఫ్టీన్ ప్లస్ వాళ్ళ కాకుండా ఈ స్కూల్స్లలో లేకుండా బయట ఉన్న వాళ్ళకు కూడా అందరికి ఇంట్లో
అవును సార్. నాన్ గోయింగ్ కూడా ప్లాన్ చేసాం సార్.
డేస్ వాళ్ళు కూడా ప్లాన్ చేశాం సార్.
ఆన్గోయింగ్ కూడా ప్లాన్ చేయండి.
జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలు కొంచెం రావటం లేదు పిల్లలు.
ఎందుకు రారు? వయసు పెరిగే కొద్దీ వీళ్ళకి ఎక్కువ అవుతా ఉంటుంది.
అంటే వీళ్ళ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా మాట్లాడినాం సార్. ఆబ్సెంటీస్ అంతా రప్పించి ఈ రోజు రేపులో కంప్లీట్ చేస్తాం. ఈ రోజు రేపులో ఆబ్సెంటీస్ మొత్తం పాయింట్ వర్కౌట్ చేసుకొని సార్, డాక్టర్తో కోఆర్డినేట్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే కదా Dharmavaram రూరల్ టౌను అంతా.
Dharmavaram అంతా అయిపోయింది సార్.
నాకు మొత్తం మీ ఎంఈఓస్ అందరితో మాట్లాడి డైలీ ప్రోగ్రెస్ ఎంత percentage, total number of students ఎంతమంది ఉన్నారు, ఎంత పర్సెంటేజ్ కవర్.
వాళ్ళు కూడా బాగా జరిగింది సార్. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది సార్. ఆబ్సెంటీస్
పిఆర్ఏ గారు ఇప్పుడు ఈ శాంక్షన్స్ అన్ని రోడ్స్ పెట్టినాం కదా, ఇమీడియట్గా మీ ఎస్సీ గారిని నేను అడిగితే పీడీ డ్వామా మాకు రాలేదన్నారు. ఈరోజు పంపించేసి మీది కూడా మీ దాంట్లో ఇక్కడ లేవులే కాలువలు, అక్కడ ఉన్నట్టున్నాయి. ఆర్డబ్ల్యూఎస్ఎస్సికి చెప్పేసి చేయండి. ఇవన్నీ కూడా మేక్ షూర్ that ఎవరైతే ప్రపోజల్స్ ఇచ్చారో బై మార్చ్ కల్లా అయిపో. సార్ ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీకి కలుపు,
Software problem software problem
లేడు, వెళ్ళిపోయాడు ఆయన.
ఎస్సీకి కలపండి, ఎస్సీనే కదా జనరేట్ చేయాల్సింది.
బత్తలపల్లి ఏదో అరేంజ్ చేసుకుంటాడు.
మేము డివిజన్ ఆఫీస్లో జనరేట్ చేసి పీడీకి పంపిస్తాం సార్. పీడీ నుంచి కలెక్టర్ పోతుంది.
అవును, మీరు మీకు జనరేట్ చేయడానికి కావటం లేదా అంటున్నాను.
అవును సార్, యూజర్ ఐడి పాస్వర్డ్ రావట్లేదు.
డి దగ్గరే ఉండాయన్న ఇంకా.
డి కలపలా.
భూమి పెద్దనా?
ఏవో.
సరే అంతే కదా. ఇంకా యువ యువాడి గారు ఈ డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా ఇమీడియట్గా అటెండ్ అయ్యి మొత్తం కూడా ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో లాజికల్ కంక్లూజన్స్ పెట్టేసి అన్ని ఇష్యూస్ లేకుండా చూడండి. ఈడుండేది పైకి కిందికి రావటం లేదు అంటున్నారు, ఆ వాల్ పెడతారా ఏం పెడతారా అని చెప్పేసి చూడండి. అండ్ అదేవిధంగా శానిటేషన్ కావచ్చు, ఇవన్నీ మీ కిందికే కదా వచ్చేది. స్ట్రీట్ లైటింగ్ కావచ్చు, street lighting, sanitation, drinking water, these are all utmost priority. ఎక్కడే కానీ అవి లేవు అనేది ఉండదు. బేసిక్ ఫండమెంటల్స్, ఈ అమ్యూనిటీస్ తర్వాతనే మిగతా లగ్జరీస్ అంతా, ఇవన్నీ కూడా ఎక్కడే కానీ ఇష్యూస్ లేకుండా చూడండి. ఒకసారి మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి గో అరౌండ్ the mandal, ఎక్కడెక్కడ ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేయండి. మండల్ గ్రాంట్లు ఎంత ఉంది, దీంట్లో ఎంత ఉంది అనేది చూసుకొని చేయండి. రైట్.
సార్ మాకు జీరో వడ్డీ వల్లే సార్ డ్వాక్రా.
డ్రాక్వాలా సిసి గారు,
ఎనిమిది లక్షలు అప్పు తీసుకున్నాం, మాకు జీరో వడ్డీ వల్లే సార్.
సిసి
సిసి అమ్మా.
సైడ్.
అందరికీ పడింది, మాకు పడింది.
సంఘం పేరు ఏం పేరమ్మా?
సన్నకేస సార్.
చెనకేశ్వరం సంఘకు ఎందుకు పర్లేదండి?
సార్ అది కొంచెం శాంక్షన్ అయింది సార్. కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్, మండలంలో ట్వంటీ గ్రూప్స్ అట్లా ప్రాబ్లమ్స్ వచ్చినాయి సార్. అది ఓన్లీ ఇరవై గ్రూప్స్ పడింది సార్.
ఓన్లీ ఇరవైనా? ఆసరా మొత్తం డబ్బులు పడిందా?
దానికి మెయిల్ పెట్టమన్నారు సెర్పు సెర్పు పంపించాం. మళ్ళీ తర్వాత పీడీ ఆఫీస్కి కూడా పోయి అక్కడ ఏం జరిగిందని కూడా చూసాం. మళ్ళీ సెర్పు నుంచి కూడా మనకు మెయిల్ రిటర్న్ ఇచ్చారు సార్. అది ఆ సిఎంఎఫ్ దాంట్లో అది బ్యాలెన్స్ ఉంటే ఇదే సార్, వాళ్ళ సంఘం సార్.
సేఫ్ ఎంఎస్లోనా? శ్రీ చెనకేశ్వర.